ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య శివగోత్రోద్భవస్య యజమానస్యానాం వీరతో త్రిలోకవర్ధనాం దేశ్య వసంతనాం దేశ్య లోహితాక్షవర్ధనాం దేశ్య గమన్ వర్ధనాం దేశ్య సహ కుటుంబస్య నామితి కార్తీక మాసేన విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థం సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమో, మహేశ్వరాయ నమో, ఓం శాంభవే నమో, ఓం పినాకే నమః, ఓం శ్రీ సహస్రలింగేశ్వరాయ నమో. వనస్పతిరోపజగంధాఢ్యోతముత్తమాం ఆగ్రహ్య సర్వదేవాఢ్నం ధూపోయాం భద్రం భూర్భువస్సుతత్సర్వద్రన్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. మంగళ నీరాజంద్రశుద్ధాచమనీయం సమర్పయామి. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై.
అందరికీ నమస్తే. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. సో ఈరోజు కార్తీక మాసం శుభ సందర్భంగా మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి 150 మంది అభాగ్యులకి, ఈ యొక్క అనాథలకి మరి కార్తీక మాసం శుభ సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. సో అన్నదాతలు అయినటువంటి విరత్తు త్రిలోక్ వర్ధన్ గారు, అలాగే విరత్తు వసంత గారు మరియు విరత్తు లోహిత్ ఆకాష్ గారు, గమన్ వర్ధన్ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. సో ఈరోజు అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నటువంటి మరి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి మరి మంచి జరగాలని, వారు చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఉండాలని తెలియజేసుకుంటున్నాము. మరి ఈరోజు అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యం. ఈ యొక్క 150 మంది అనాథలకి అన్నదాన కార్యక్రమం చేస్తూ ఎంతో మంచి పుణ్యం లభిస్తూ ఉంది. కాబట్టి ఈరోజు కార్తీక మాసం సందర్భంగా ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి ఈ యొక్క కుటుంబ సభ్యులకి ఆ పరమశివుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని తెలియజేసుకుంటూ కింద స్క్రోల్ అవుతున్నటువంటి యొక్క నెంబర్ని సంప్రదించి మరి మీ అమూల్యమైన సమయాన్ని ఈ యొక్క అభాగ్యుల మధ్యన జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.